హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Cervical Dystonia అని పిలువబడే ఒక వ్యాధికి చక్కని ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ముందుగా డిస్టోనియా అనే పదానికి అర్థం తెలుసుకున్నట్లయితే, డిస్టోనియా అంటే మన ప్రమేయం లేకుండా కండరాలను మెలిపెట్టే జబ్బునే డిస్టోనియా అని పిలుస్తారు. అంటే మన ప్రమేయం లేకుండా, అంటే మెదడు నుండి వచ్చే సిగ్నల్స్కు సంబంధం అనేది లేకుండా వాటికవే కదలడం. అంటే ఇందులో ముఖం కానీ, మెడ కానీ, కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా ముందటికి లాగడం, లేదంటే వెనకకు వాలడం, లేదంటే పక్కకు వాలడం లాంటిది జరుగుతుంది. చాలా తక్కువ మంది జబ్బు బారిన పడతారు. చూడ్డానికి కాస్త పార్కిన్సన్ డిసీజ్ లాగే కనిపిస్తుంది. అంటే పార్కిన్సన్ డిసీజ్లో ఏంటంటే ఊగుతూ ఉంటాయి అన్నీ కూడా శరీర భాగాలు. ఇందులో ఊగడం కాకుండా పక్కకు వాలిపోవడము, ముందటికి వెనుకకు వాలిపోవడం లాంటిది జరుగుతుంది. ఇక ఈ సర్వికల్ డిస్టోనియాలో మెడ అనేది కొంతమందిలో ముందటికి వాలడం, కొంతమందిలో వెనుకకు వాలడం, కొంతమందిలో సైడ్కు వాలడం లాంటివి జరుగుతుంది. దీన్ని న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు సమస్య ఏంటి అనేది. ఇది నాడీ సంబంధ వ్యాధి కాబట్టి నరాలు, కండరాల పనితీరును మెరుగుపరిచే మందులు ఇస్తే తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి గాను మీరు వీడియోలో చూస్తున్నట్టుగా రోజు ఒక 1 టీ స్పూన్ వరకు ఆవు పాలలో శుద్ధి చేసిన మంచి అశ్వగంధ చూర్ణాన్ని వేసి అందులో చిటికెడు వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి మిరియాల చూర్ణాన్ని వేసి 2 పూటలు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా ఆవు పాలలో కలుపుకొని త్రాగుతూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే ఈ జబ్బు తగ్గిపోవడం జరుగుతుంది. ఈ అశ్వగంధ అనేది నాడీ వ్యవస్థ అంటే నరాలలో కానీ కండరాలలో కానీ అద్భుతంగా పనిచేసే మొక్క. అందుగురించే దీన్ని ఆయుర్వేద పరంగా పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అని కూడా పిలుస్తారు. అంటే కొన్ని పేరు లేనటువంటి వ్యాధుల్లో కూడా ఈ అశ్వగంధ చూర్ణాన్ని వాడడం వల్ల తగ్గించుకునే అవకాశం అనేది కూడా ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank.